హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఇవేంటో చూసారా? నాన్ వెజ్ అనుకుంటున్నారా? పక్కా నాన్ వెజ్ అయితే కాదు. ఇవి వచ్చేసి ఆలు kfc అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎప్పుడైనా పిల్లలు అడిగినప్పుడు కానీ, లేదా క్విక్గా స్నాక్స్ కావాలనిపించినప్పుడు కానీ, లేదంటే ఇప్పుడు చల్ల చల్లగా వాన పడుతున్నప్పుడు కానీ స్నాక్స్ కావాలనిపించినప్పుడు ఒక ఆలు ఉంటే సరిపోతుంది, ఇట్లా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ముందైతే ఆలుగడ్డలను తీసుకొని దాని మీద చెక్క అయితే తీసుకొని తీసుకున్నాను. వీటిని అయితే మంచిగా చిన్నగా ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం కట్ చేసుకుంటాం కదా, సన్నగా పొడవుగా, అట్లయితే ఇట్లా సన్నగా పొడవుగానైతే కట్ చేసుకొని అయితే తీసుకోవాలి ఆలుని. అప్పుడే మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. ఇంత సన్నగా ఉండాలి. ఆ తర్వాత వీటన్నిటిని కొన్ని వాటర్ తీసుకొని వాటర్లో అయితే వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకోవడం వల్ల దీంట్లో నుండి అయితే స్టార్చ్ వస్తుంది, పిండి పదార్థం. చూసారా, తెల్లదంతా అదే అన్నమాట. ఆ తర్వాత ఒక గిన్నె అయితే తీసుకొని దానిలోకి ఇట్లా మైదా పిండి, ఉత్తి మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. దీనిలోకి టేస్ట్కి తగినట్టుగా సాల్ట్, అలాగే కారము, కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన బజ్జీల పిండి ఉంటుంది కదా, అలా అయితే కలుపుకోవాలి. ఇట్లా మంచిగా బజ్జీల పిండి లాగా జారుగా వచ్చేలాగా అయితే కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత దీనిలోకి అయితే మనం కట్ చేసుకున్న ఆలుని అయితే డిప్ చేసుకోవాలి. ఇట్లా పిండి అంతా మంచిగా పట్టే విధంగానైతే డిప్ చేసుకొని తర్వాత ఇది వచ్చేసి మైదా పిండి. దీనిలోకి అయితే టేస్ట్కి తగినట్టుగా సాల్ట్, అంటే ఉత్తి మైదా పిండి కూడా దీనిపైన ఇట్లా కోట్ చేసుకోవచ్చు, కానీ మన టేస్ట్ ఉండడం కోసం అయితే కొద్దిగా సాల్ట్ అండ్ కారం అయితే కలుపుకుంటున్నా. దీంట్లో కలుపుకొని మనం ఇంతకుముందు డిప్ చేసుకున్న ఆలు ఉంది కదా, దాన్ని దీని మైదా పిండి అయితే కోట్ చేసుకోవాలి. దానిపైన ఇట్లా మంచిగా పౌడర్ అంతా పట్టే విధంగానైతే కోట్ చేసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. వీటన్నిటిని అలాగే కట్ చేసుకున్న ఆలులన్నిటినీ కూడా ఇలా కోట్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. ఇట్లా ఆయిల్ అయితే మంచిగా వేడి అవ్వాలన్నమాట. మంచిగా వేడైన తర్వాతనే ఈ వేడైన ఆయిల్లోనైతే ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా kfc sticks, ఇవి వేసుకొని అయితే మంచిగా కలర్ వచ్చేలాగానైతే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే మంచిగా వేడిగానే ఉండాలి, అప్పుడే వేసుకొని వేయించుకోవాలి kfc sticks అనేవి. ఇట్లా మంచిగా కలుపుకుంటూ తిప్పుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా కలర్ వచ్చిన తర్వాతనైతే తీసుకొని అయితే సర్వ్ చేసుకోవడమే అంతే. మన ఆలు స్టిక్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇట్లా తీసుకొని పక్క పెట్టుకున్న తర్వాత నేనైతే ఎక్స్ట్రా టేస్ట్ కోసం అయితే దీనిపైన అయితే కొద్దిగా కారము అలాగే ఉప్పు అనేది స్ప్రింకిల్ చేస్తున్నాను. దీనివల్ల టేస్ట్ మంచిగా ఉంటుంది. మీకు ఇష్టం లేకుంటే ఊరికే తిన్నా కూడా బాగుంటాయి. చూసిర్రా ఎంత సింపులో, చాలా చాలా యమ్మీగానైతే ఉంటాయి. పిల్లలైతే మస్తు ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇలాగే మరెన్నో వీడియోలు అయితే మీకు అందిస్తాను. Thank you for watching. Bye bye.